నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ కువైట్ బడ్జెట్కు సంబంధించి లోటు ఉందని ప్రకటించింది. అలాగే ఎవరైనా సరే కానీ కువైట్ రిచెస్ట్ కంట్రీ, ప్రపంచంలోనే ధనిక దేశం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అటువంటి దేశానికి కూడా మనం చూసుకుంటే కానీ బడ్జెట్ లోటు ఉందని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎంత బడ్జెట్ లోటు ఉంది, కువైట్ దేశం ఎంత ఖర్చు చేస్తూ ఉందని చెప్పి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కువైట్ మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ విభాగాల ఆదాయాలు 22 బిలియన్ల దినార్లకు దాటాయని చెప్పేసి, అయితే వాటికి సంబంధించిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కువైట్ ఆర్థిక పరిపాలనా విభాగం ఆమోదించిన తుది తాజా నివేదిక ప్రకారం దాదాపు ఖర్చులు 23.1 బిలియన్ దినార్లకు చేరుకున్నాయని చెప్పేసి, వాస్తవ బడ్జెట్ లోటు మనం చూసుకుంటే 1.05 బిలియన్ దినార్ల బడ్జెట్ లోటు ఉందని చెప్పేసి, అంటే 100 కోట్ల దినార్ల కంటే ఎక్కువైతే బడ్జెట్ లోటు ఉందని చెప్పేసి, ఈ లోటును తీర్చేందుకు ప్రభుత్వ కార్యాలయాలు కానీ మంత్రిత్వ శాఖలు కానీ తమ ఖర్చులు తగ్గించుకోవాలని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. అంటే ఖర్చులు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి, ఆదాయం తక్కువగా వస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఖర్చులను కంట్రోల్ చేసి బడ్జెట్ లోటును పూడ్చేందుకు కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ కృషి చేస్తూ ఉందని చెప్పేసి తెలిపింది. ప్రస్తుతం ఎంతటి దేశాలైనా సరే కానీ రోజు రోజుకు, నెలకు నెలకు, సంవత్సరానికి సంవత్సరానికి మనం చూసుకుంటే ఖర్చులు పెరిగిపోతూ ఉండడంతో అయితే ఈ యొక్క ధరలు కానీ లేకపోతే రకరకాల కారణాల వల్ల మనం చూసుకుంటే యుద్ధాలు జరగడం వల్ల కావచ్చు, లేకపోతే చమురుకు అప్పుడప్పుడు చమురు ధరలు పడిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఇటువంటి బడ్జెట్ లోట్లు వస్తూ ఉంటాయని చెప్పి నిపుణులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.